హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్లకి పెండింగ్ బకాయిలపై మరో సంచలన ప్రకటన అయితే చూస్తున్నామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారండి. వారిని కేసుల్లో ఇరికించి జైళ్లకు పంపారు. సమస్యలపై పోరాడుతున్నానే భయపడే పరిస్థితి అయితే తీసుకొచ్చారండి అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ అయితే ఆవేదననైతే వ్యక్తం చేయడం జరిగింది. విజయనగరంలో ఆదివారం ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మిక పెన్షన్దారులు ఐక్య వేదిక సమావేశాన్ని అయితే నిర్వహించారు. ఈ సందర్భంగానే ఆయన మాట్లాడుతూ సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను తీసుకురావాలని ఆందోళన చేసినా కూడా ప్రయోజనం లేకుండానే పోయిందని ఆవేదననైతే వ్యక్తం చేయడం జరిగిందండి. కొత్తగా జీపీఎస్ చట్టం తీసుకొచ్చారని, రాష్ట్రంలో ఏ చట్టం ఎప్పుడు వస్తుందో అర్థం కాలేని పరిస్థితి అయితే నెలకొందని పేర్కొన్నారు. ఎప్పుడు రాష్ట్ర ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగా నడుచుకోవడం లేదని, జీపీఎస్ సొమ్మును అక్రమంగా కాజేసిందని ఆరోపించారు. ఇక నలభై నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల నిధుల సంబంధిత ఖాతా నుంచి పక్కదారి పట్టించినట్లు కేంద్రమే ప్రకటించిందని ఆయన మరోసారి గుర్తు చేయడం జరిగింది. ఉద్యోగులు దాచుకున్న సొమ్మును ఎలా తీసేస్తారని ప్రశ్నించారు. ప్ర ప్రస్తుతం ఆర్టీసీ కార్మికులు ప్రైవేటు సిబ్బందో ప్రభుత్వ ఉద్యోగులు తెలియని అయోమయ పరిస్థితి అయితే నెలకొందని చెప్పి ఆయన ఆవేదననైతే వ్యక్తం చేశారండి. ఇక మెడికల్ రియంబర్స్మెంట్ పథకం విషయంలో మోసం చేశారని ఆరోపించారు. ఈ అంశాలపై ఉద్యోగుల్లో చైతన్యం నింపేందుకు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కూడా సమావేశాలు నిర్వహిస్తున్నామని ఆయన అయితే వెల్లడించడం జరిగింది. ఎన్ని చేసినా కూడా ఎన్నికల నేపథ్యంలో ముప్పై సంఘాల ఐక్య వేదికగా ఏర్పడి పన్నెండు ప్రాధాన్య అంశాలను లేవనెత్తామని వివరించడం అయితే ఆయన జరిగిందండి. మొత్తానికి పెండింగ్లో ఉన్న సమస్యలను క్లియర్ చేయాలని చెప్పి ఆయన అయితే ఈ విధంగా సమావేశాలు అయితే నిర్వహించడం జరుగుతుంది. మరి చూడాలి, ప్రభుత్వం దీనికి సానుకూలంగా స్పందించి వీలైనంత తొందరగా ఉద్యోగ పెన్షన్లకు పెండింగ్ బకాయిలు కానీ వారికి ఉన్న సమస్యలన్నీ కూడా క్లియర్ చేయాలని అయితే కోరుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.